Megastar Chiranjeevi నటించిన మనశంకర వరప్రసాద్ గారు చిత్రం బాక్సాఫీస్ వద్ద రికార్డుల సునామీ సృష్టిస్తోంది. సంక్రాంతి కానుకగా విడుదలైన ఈ సినిమా భారీ విజయం సాధించిన నేపథ్యంలో చిత్ర దర్శకుడు Anil Ravipudi, నిర్మాత Sahu Garapati విశాఖలోని Gajuwaka Mohini Theatre లో సందడి చేశారు. ఈ సందర్భంగా థియేటర్ యాజమాన్యం, మెగా అభిమానులు వారికి స్వాగతం పలికారు. మెగాస్టార్తో సినిమా చేయడం తన జీవితంలో మర్చిపోలేని తీపి జ్ఞాపకమని Anil Ravipudi ఆనందం వ్యక్తం చేశారు. విడుదలైన వారం రోజుల్లోనే సినిమా మూడు వందల కోట్ల రూపాయల గ్రాస్ వసూళ్లకు చేరుకోవడం గర్వంగా ఉందన్నారు.
ఈ సంక్రాంతికి మనశంకర ప్రసాద్ గారి సినిమా రిలీజ్ అయ్యి ఆ, అద్భుతమైన విజయం సాధించింది. అందుకని గుంటూరు నుంచి వైజాగ్ వరకు ఒక టూర్ లాగా ప్లాన్ చేసుకుని అన్ని థియేటర్స్లో ప్రేక్షకులను కలుస్తూ వచ్చామండి. యునానిమస్ రెస్పాన్స్, పాజిటివ్ రెస్పాన్స్. ఈ రోజు మండే అయినా కూడా ఫుల్ థియేటర్స్ హౌస్ఫుల్స్ నడుస్తున్నాయి. And hope it will continue two more weeks. Already three hundred crore plus share the revenue గ్రాస్కి reach అయింది ఫిల్మ్. అంటే ఆల్మోస్ట్ సంక్రాంతికి వస్తున్నాము, ఒక ఎయిట్ డేస్కే రీచ్ అయిపోయాం. So hope will will see huge number త్వరలో. అండ్ thanks megastar Chiranjeevi గారు ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు. అండ్ ఆయన కెరీర్లోనే వన్ ఆఫ్ బెస్ట్ గ్రాసర్గా అండ్ రీజనల్ ఇండస్ట్రీగా వెళ్తుంది. అండ్ thanks victory Venkatesh గారు, uh, మా మా కోసం ఈ సినిమాలో ఒక స్పెషల్ అపీరెన్స్ క్యామియో చేసినందుకు. మిగతా క్యాస్ట్ అండ్ క్రూ అందరికీ thanks. And Uttarandhra డిస్ట్రిబ్యూషన్కి మాకు అన్నపూర్ణ పిక్చర్స్ సుబ్బయ్య గారు సుబ్బయ్య గారు uh, మాకు చాలా కోఆపరేట్ చేశారు. లాస్ట్ మినిట్లో ఫ్యూ హర్డిల్స్ వచ్చిన, కొద్దిగా ఫ్యాన్స్ సాటిస్ఫాక్షన్గా లేరు చిన్న చిన్న థియేటర్స్ ఇష్యూస్ వల్ల. Don't worry, already మనం మంచి షేర్ దిశగానే వెళ్తున్నారు. ఇంకొక టూ వీక్స్ రన్ ఉంది కాబట్టి hope will get good revenues. And ప్రస్తుతానికి ఇంతే. Uh, ఈ సంక్రాంతి అంటే లాస్ట్ ఇయర్ ట్వంటీ ట్వంటీ ఫైవ్కి సంక్రాంతికి వస్తున్నాను ఒక అద్భుతమైన మ్యాసివ్ హిట్తో ఒక ఒక దీంతో నాకు ఒక విజయాన్ని ఇచ్చారు. అండ్ ఈసారి Chiranjeevi గారి కాంబినేషన్లో అంతకు మించిన ఒక సక్సెస్ని ఇచ్చారు. లైఫ్లో మర్చిపోలేను. అండ్ మోర్ అండ్ మోర్ ఇంకా ఇలా మిమ్మల్ని ఎంటర్టైన్ చేస్తాను ఫిల్మ్స్ తోటి. Hope will meet next Pongal.
ఈ సినిమా ఇంత పెద్ద హిట్ తీసి నిజమైన పండగ తెచ్చారు. క్రెడిట్ మీకే. ఎవరికి దాని కూడా Chiranjeevi గారి.